ఈరోజు ఉదయం జనార్దన్ గారి ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఈ ప్రాంతం ఎలా ఉంది, వీళ్ళు వస్తువులు ఏం వాడుతున్నారు అన్నీ చూడటం నేను గమనిస్తూ ఉంటాను. ప్రతి ఇంటి ముందు సాన్పు జల్లి ముగ్గులు పెట్టారు. కానీ ఆవు పేడ కాదు, పసుపు రంగు రసాయనాలతో తయారు చేసిన రంగుని గోమయం కింద చూపించి చేస్తున్నారు ఇక్కడ అమ్మలు. అవునా కదా? చేతులు ఎత్తండి. ఏమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా చేతులు ఎత్తండి. మరి కృష్ణుని పూజిస్తే ఏమొస్తుంది మీకు? గోమయం జల్లుకోమని వాడు ఆ కంపెనీ వాడు ఏదో తయారు చేశాడు. ఆ కంపెనీ వాడు చేసిందని మీరు కొంటాం. వాడు ఎంత తప్పు చేశాడో వాడికన్నా ఎక్కువ తప్పు మీరు చేశారు వాడిని ప్రోత్సహించి. కృష్ణుడి మీద భక్తి ఉన్న వాళ్ళు ఇలా ఎవరూ చేయరు. అది ఎంత భయంకరం. మనం ఎంత భారతదేశంలో ఉండి వాకిట్లో గోమయం జల్లుకోకుండా రంగులేస్తారా? ఆవు పేడలాగా తయారు చేశాడు వాడు రంగు వాడు. మీరు చూసారా లేదా ఇక్కడ ఉన్న వాళ్ళు అయ్యలు మీకు తెలుసా? అది పసుపు రంగులాగా ఉంటుంది గోమయం కలిపినట్టు. ఉన్న స్థానికంగా ఉన్న అక్కడ సూక్ష్మజీవులు, మట్టిలో ఉన్న సూక్ష్మ చచ్చిపోతాయి. దానివల్ల మీరు మేలు చేయాల్సింది పోయి ఇంకా కీడు చేస్తున్నారు. ఇది మహాపాపం, మహాపాపం. అది ఏదైతే మిగిలిందో దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి వాపసు ఇచ్చేసేయండి, డబ్బులు అవ్వపోయినా ఇంట్లో ఉన్నది. కృష్ణుడు దయ మీకు కలగాలంటే మీరు ఎక్కడికైనా వెళ్ళి చక్కగా గోమయం తీసుకొచ్చి పెట్టండి. జనదంగా చెప్తాను, అక్కడ ఒక బకెట్ పెడతారు, తీసుకువెళ్ళండి. మార్నింగ్ వాకింగ్ లాగా ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్ళండి. చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకు వచ్చాము అనిపిస్తుంది ఇలాంటివి చూస్తుంటే. మీకు చేతులకి ఏమైనా దురదలున్నా, డిసీజులున్నా గోమయంతో మీరు సాన్పు చల్లితే పోతాయి ఇవన్నీ. ఈరోజు నేను చాలా బాధపడ్డాను. వాకిళ్ళిలో లక్ష్మీని ఆహ్వానించటానికి మనం వేసే ఆ ముగ్గులు గోమయే వసతి లక్ష్మి అన్న చోట మనం పేడ కాని పేడతో స్వాగతం పలుకుతున్నాం. ఈ రోజు నుంచి దీన్ని మీరు ఉద్యమంగా తీసుకుని ఎవరెవరైతే ఈ పనులు చేస్తున్నారో వాళ్ళందరికీ మీరే చెప్పాలి. మీ ఇంట్లో మానితే కాదు, ఇక్కడికి రాని వాళ్ళు ఎవరైతే అమ్మలు ఉన్నారో వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి ఒక బొట్టు పెట్టి ఇది కాదు మనం చేసేదని చెప్పండి. సమయం తీయండి. సమయం తీయకపోతే ఎట్లా మరి జ్ఞానాన్ని ఎలా అందిస్తారు?
చిన్న పాదాలకి ఇలా ఘాట్లు పడితే ఒక రోజంతా ఉంటేనే ఇంత నయం చేసింది ఈ గోవు. మరి మన ఇంటికి ఇంత ఆరానిచ్చే ఆ గోమయాన్ని వాడకుండా ఆ రసాయనాలు వాడి ఆ నెగిటివ్ ఎనర్జీని మన ఇంట్లో తీసుకెళ్తున్నాం. అక్కడ మన కంటికి కనిపించిన అనేక సూక్ష్మజీవులు చంపుతున్నాం. ఇది కాదు మన జీవన విధానం.
జీవామృతంతో కూడా అది చేసుకోవచ్చు. రైతులు చెప్పిన అనుభవాలు అవన్నీ. ఆవు కడుపులో ఉన్న సూక్ష్మజీవులే జీవామృతంలో ఇంకా సంఖ్యలో పెరుగుతాయి, ఇంకా అనేక రకాలుగా ఎంజైమ్స్ అన్నీ తయారవుతాయి. గోమయాన్ని పూర్వము విషాన్ని తీయడానికి కూడా రాసేవాళ్ళు. అలాగే విత్తనాలు నిలవ పెడతానికి రకరకాలుగా గోమయం. అందుకే మన వాళ్ళు గోమయ వసతి లక్ష్మి అన్నారు. ఎన్నో ఉన్నాయి లక్షణాలు, సమయం వచ్చినప్పుడు మధ్య మధ్యలో చెప్పుకుంటా ఉందాము. అయితే ఆ జీవామృతాన్ని పగిలిన కాళ్ళకి రాసుకోవచ్చు మీరు. జనార్దన్ గారికి నా విన్నపం ఏంటంటే, జీవామృతాన్ని తయారు చేసి ఇక్కడ పెడితే దగ్గరలో పేడను తీసుకెళ్ళి వాళ్ళు నీళ్లు కలపడం ఇవన్నీ ఆలోచిస్తారు. అదే ఒక డైరెక్ట్ లిక్విడ్ దొరికితే దాన్నే తీసుకెళ్ళి కలాపు కొట్టేసుకుంటారు. జీవామృతము ఇంటి దగ్గర కూరగాయలు పెంచుకోవడానికి, ఆకుకూరలు పెంచుకోవడానికి ఈ విధంగా కూడా ఉపయోగపడుతుంది. అందరూ ఒకటి అనుకోవాలి, ఇంటి దగ్గర మిర్చి, కొత్తిమీర ఈ రెండు పండించుకోవాలి ఫస్ట్. ఈ రెండే రోజు ఇంట్లో వాడేవి. అది జీవామృతం ఇక్కడి నుంచి పట్టుకెళ్తారు, కలాపిగా కొట్టుకుంటారు, కూరగాయలు పండించుకుంటారు. అది తొక్కుతూ ఉంటే మనకి కూడా కాళ్ళకి మంచిది. మన ఇంటి ఎదురుగా మంచి మంచి సూక్ష్మజీవులు ఉంటాయి, అవి చెడు వాటిని మన వైపు రానివ్వవు. అన్ని రకాలుగా ఇది మనకు ఉపయోగం. ధన్యవాదాలు.